ఓకే గురుగారు, మాకు శ్రీకృష్ణ పరమాత్మ గురించి ఎన్నో రహస్యాలు తెలియచేశారు. అలాగే శ్రీకృష్ణుడి గురించి చాలా మందికి తెలుసుకోవాలని చెప్పేసి అని చిన్న చిన్న ఆశలు ఉంటాయి అనమాట. అరే శ్రీకృష్ణుడు నెమలి పింఛాన్ని ఎందుకు ధరిస్తారు, దాని వెనుక ఉన్న రహస్యం ఏంటి అని చెప్పేసి అని చాలా మందికి తెలియదు. సో ఇవన్నీ తెలుసుకోవడం ఎలా అని చెప్పేసి అని చాలా మంది తాపత్రయం పడుతూ ఉంటారు. సో అసలు శ్రీకృష్ణుడు నెమలి పింఛాన్ని ఎందుకు ధరిస్తారు అంటారు?
యాక్చువల్గా కృష్ణుడు బృందావనంలో ఉండేవారండి. అయితే కృష్ణుడు మీరు చూసారనుకోండి, ఎప్పుడు వేణువుని వాయిస్తూ ఉంటారు. మురళి, వంశీ అనే ఆ మురళి యొక్క పేరు అనమాట. ఆ వేణువుని వాయిస్తూ ఉన్నప్పుడు ఒకసారి నెమళ్ళన్నీ కూడా కృష్ణుడి దగ్గరకు వచ్చేసేవన్నమాట. ఎప్పుడైతే కృష్ణుడు వేణువు వాయిస్తూ ఉండేవారు బృందావనంలో ఎలా అయ్యేదంటే, ఆకాశంలో పైన ఎగిరే పక్షులన్నీ కూడా కిందికి వచ్చేసేవన్నమాట.
ఓకే. అన్నీ.
కృష్ణుడు వేణు వాయిస్తుంటే మేము వినాలి అని. ఇక్కడ కూడా చూడండి, కృష్ణుడు వేణువు పట్టుకొని ఉన్నాడు.
అవును.
కాబట్టి ఆయన వేణుగానం చేస్తుంటే పారే యమునా నది ఆగిపోయేదన్నమాట, రాయిలా మారిపోయేది.
ఓకే. సో ఈ శబ్దానికి ఆ గానం వినిపించదు అని.
వినిపించడానికి, ఆ గానాన్ని రిలీజ్ చేయడానికి యమునా నది ఆగిపోయి అలానే కృష్ణుని చూస్తూ ఉండేదన్నమాట.
ఓకే.
తర్వాత ఏవైతే రాళ్ళు కదలవండి, రాళ్ళు ఒక దగ్గరే ఉండిపోతాయి, అటువంటి రాళ్ళు కరిగిపోయి పారుతూ ఉండేవన్నమాట. కృష్ణుడి యొక్క వేణుగానం అంత స్వీట్గా ఉండేదన్నమాట.
ఓకే.
దాని తర్వాత అక్కడ ఉండే యానిమల్స్ అన్ని, జింకలు, నెమళ్ళు, ఆవులు అన్ని కూడా కృష్ణుడి దగ్గరకు వచ్చేసావన్నమాట. పైనుండి వెళ్ళే మబ్బులు వర్షిస్తూ ఉండేవి. అయితే మనం అడగచ్చు, అయ్యా అందరూ బాగానే ఉంటే ఈ మబ్బులు ఎందుకు వర్షిస్తున్నాయి అని అంటే, మబ్బులట ఏడుస్తుంటాయట బృందావనంలో. ఎందుకు ఏడుస్తున్నాయి అని అంటే, ఈ జీవులందరూ బృందావనంలో ఉండి బ్రహ్మాండంగా కృష్ణుడి యొక్క లీలలన్నీ కూడా అనుభవిస్తూ ఉండగలుగుతారు, కానీ మేము మాత్రం బృందావనం నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని పాపం మబ్బులన్నీ కూడా ఏడుస్తూ ఉంటాయట. కాబట్టి అలా బృందావనం అనే ఒక ప్రదేశం అత్యద్భుతమైన సుందరమైన ప్రదేశం. అక్కడ కృష్ణుడు చేసే లీలలు అత్యద్భుతమైన లీలలు అనమాట. అయితే ఒకసారి కృష్ణుడు వేణువు వాయిస్తూ ఉంటే నెమళ్ళు అనుకున్నాయట, ఈయన పర్ఫార్మెన్స్కి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి అని నెమళ్ళు ఆలోచిస్తే, మా దగ్గర అన్నిటికంటే most precious and most beautiful ఏంటి అని ఆలోచన చేశాయట. అప్పుడు నెమళ్ళకి నెమలి పింఛం చాలా అందంగా ఉంటుంది అని ఆ నెమలియే తన దగ్గర నుంచి ఒక నెమలి పింఛాన్ని తీసుకొని కృష్ణుడికి గిఫ్ట్గా ఇచ్చింది. అప్పటి నుంచి ఆ కృష్ణుడు ఆ నెమలి పింఛాన్ని పెట్టుకున్నారనమాట.
ఓకే.
ఇంకొకసారి కృష్ణుడు డాన్స్ చూసి నెమళ్ళు అనుకున్నాయట, అసలు అందరూ నెమలి నృత్యం నెమలి నృత్యం అంటారు, కానీ కృష్ణుడు ముందు మా నృత్యం ఏం పనికొస్తుంది అని ఆయనకి సరెండర్ అవుతూ, ఇప్పుడు చూడండి, ఎవరైనా మన చేతిలో ఓడిపోయారనుకోండి, వాళ్ళ దగ్గర ఉండే బెస్ట్ ఇచ్చేస్తారనమాట.
అలా నెమళ్ళు అనుకున్నాయట, అయ్యా నేను మీ అంత సుందరంగా డాన్స్ చేయలేము, నువ్వే అందరికంటే మోస్ట్ బ్యూటిఫుల్ డాన్సర్ అని తన దగ్గర ఉండే నెమలి పింఛాన్ని తీసి కృష్ణుడికి సమర్పణ చేసిందట. కాబట్టి కృష్ణుడు నెమలి పింఛాన్ని ఎప్పుడైతే యశోదమ్మ కృష్ణుడికి ఇలా ముడి కట్టేదన్నమాట, ముడి కట్టి ఒక ముత్యాల హారాన్ని పెట్టేది. ఇప్పుడు క్లిప్పులు పెట్టుకుంటారు కదండి, అప్పుడు ఆ సమయంలో యశోదమ్మ ఇవి జారిపోకుండా ఒక నెమలి పింఛాన్ని గుచ్చి పెట్టేదన్నమాట.
ఓకే. సో
అలా వివిధ కారణాల వల్ల కృష్ణుడు ఆ నెమలి పింఛాన్ని ధరించటము, దాన్ని ఎంతో సుందరమైన అలంకరణ. కృష్ణుడికి ఉండే ముఖ్యమైన అలంకరణలో ఒకటి నెమలి పింఛాన్ని కూడా తప్పక అలంకరిస్తారు. ఏ కృష్ణుడినైనా మీరు చూడండి, నెమలి పింఛం లేని కృష్ణుడిని మనం ఎక్కడా కనిపించలేము.
అసలు చూడాలనిపించదు కూడా నెమలి పింఛం లేని కృష్ణుని.
ఎందుకంటే ఆయనకి మనం ఇచ్చే గిఫ్ట్ అంత ఇంపార్టెంట్. ఆయన దగ్గర లేనిది కాదండి. ఆయనే నెమళ్ళని సృష్టించింది, నెమళ్ళకి అందం ఇచ్చింది, కానీ ప్రేమతో ఇచ్చింది, ఆస్వాదన చేసి దానికి ఎంత ముఖ్యత్వాన్ని ఇచ్చే తత్వము కృష్ణతత్వము అని మనకి అర్థమవుతుంది.
అవును గురుగారు.